హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజైతే మన శ్రీ స్టాట్లో ఆలయదర్శినిలో భాగంగా ఎంతో చరిత్రను కలిగిన ఒక దేవాలయానికైతే వచ్చేసాము. సో ఈ దేవాలయము చరిత్రతో పాటు ఎన్నో ఏవైనా సరే రోగాలు ఉన్నా కానీ ఇక్కడ తీర్థం కానీ మీరు సేవిస్తే ఆ రోగాలన్నీ పోతాయని ఇక్కడ అందరి నమ్మకం. ఎంతోమంది డాక్టర్లు, సైంటిస్టులు చెక్ చేసి ఆ తీర్థం చూస్తే షాక్ అయిపోయారన్నమాట. అన్ని ఔషధాలు ఆ తీర్థంలో ఉంటాయి. సో ఆ క్షేత్రానికైతే ఇప్పుడు మనం వెళ్తున్నాము. దేవాలయానికి రామాయణంకి లింకు కూడా ఉందండి. సో రామాయణంలో ఏంటంటే రాముడు రావణాసురుడికి యుద్ధం జరిగేటప్పుడు ఇంద్రజిత్తు ఒక శక్తి ఆయుధాన్ని వదిలినప్పుడు అది లక్ష్మణుడు గుండెకి తగిలి అక్కడే మూర్చబడిపోతాడు. సో వానర సైన్యం అదంతా చూసి ఇక్కడ సంజీవని కానీ తీసుకొస్తే లక్ష్మణుడు బతుకుతాడని చెప్పి వాళ్ళు చెప్పారు. సో దాంతో ఆంజనేయ స్వామిని సంజీవని తెమ్మని చెప్పి పంపించారు. సో ఆంజనేయ స్వామి సంజీవని మొక్కలన్నీ తీసుకొని వస్తుంటే దానిలో ఒక భాగము ఈ కొండ పైన పడింది. సో అందుకని ఈ కొండ అర్ధగిరిగా మారింది. ఇక్కడ ఉండే వీరాంజనేయ స్వామి దేవస్థానానికి అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం అని చెప్పి పేరు పెట్టారు. సో అందుకని ఆ సంజీవని పర్వతం ఇక్కడ పడింది కాబట్టి ఆ తీర్థమే ఇక్కడ సంజీవరాయ తీర్థంగా విశిష్టత పొంది ఎంతోమందికి ఈ తీర్థంలో వాటర్ తాగితే రోగాలు పోవడం, అలాగే ఈ తీర్థాన్ని ఇంట్లోకి తెచ్చుకొని చల్లుకుంటే ఏమన్నా సమస్యలు ఉన్నా పీడలున్నా పోవడం, అలాంటిది ఈ దేవాలయంలో ప్రాముఖ్యత చెందింది. సో ఇది ఎక్కడ ఇలా అర్ధగిరికి ఎలా వెళ్ళాలి, ఇక్కడికి మనం చేరుకోవాలంటే ఎలా, నెక్స్ట్ అలాగే ఇక్కడ ఏమేమి చూడాలి, ఈ ఆలయం యొక్క చరిత్రని పూర్తిగా మన శ్రీ స్టాట్ ఈ వీడియోలో అందిస్తాను. So first time Sri start channel చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మనమైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఈ దేవాలయానికి చేరుకోవాలి అంటే అసలు ముందు ఈ దేవాలయం ఎక్కడ ఉందంటే మన చిత్తూరు జిల్లాలోని తవనంపల్లె మండలం కిందనే అరగొండ గ్రామంలో ఉందన్నమాట. సో ఈ దేవాలయంలో ఉండే వీరాంజనేయ స్వామిని అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానం అన్నంట. మనం ఎప్పుడైనా సరే కాణిపాకంకి వచ్చినప్పుడు ఆ కాణిపాకం నుంచి 14 కిలోమీటర్స్ ఉంటుంది అర్ధగిరి. సో ఎక్కడికైతే రావడం ఇక మిస్ చేయొద్దు, ఎందుకంటే ఇక్కడ ఉండే పూర్తి ఇన్ఫర్మేషన్ని అలాగే ఇక్కడ ఉండే ఎన్నో మహిమల్ని మన వీడియోలో అందిస్తాము. సో ఇప్పుడైతే మనం దర్శనానికి అయితే వెళ్దాము. అలాగే ఇక్కడ ఉండే ప్రత్యేకతలు ఏంటి, అలాగే ప్రత్యేక పూజలు ఏంటి అనేది మీకు పూర్తిగా అందిస్తాను. ఈ అర్ధగిరి ఆంజనేయ స్వామి దేవస్థానము మిగతా ఆంజనేయ స్వామి దేవస్థానాలకి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉత్తరాభిముఖంగా ఉండడం వల్ల భారతదేశంలో అరుదైన పావన క్షేత్రంగా ఈ క్షేత్రం ప్రఖ్యాతి చెందింది. సో ఎందుకంటే ఇక్కడ మనకు కశ్యప మహర్షి ఈ క్షేత్ర పుష్కరి పక్కనే శ్రీ వీరాంజనేయ స్వామి విగ్రహాన్ని ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించాడని స్థల పురాణం చెబుతుంది. అయితే ఉత్తర దిక్కుకు అధిపతి అయిన కుబేరుని మహిమ వల్ల స్వామివారిని భక్తి శ్రద్ధలతో సేవించి వారి యొక్క సకల ఐశ్వర్యాలు సిద్ధమిస్తామని నానుడి యొక్క జనాల యొక్క నమ్మకం. అలాగే ఇంకా చాలా స్థల పురాణం ఉంది. ఈ దేవాలయంలో ఎక్కడ చూసినా కానీ సింధూరం రంగుతో స్వామివారి దేవాలయాన్ని అయితే తీర్చిదిద్దారు. సో లోపలికి అడుగు పెట్టగానే దేవాలయం మొత్తం సింధూరం కలర్లో కనపడుతుంది. ఇక్కడ పౌర్ణమికి కూడా చాలా ప్రత్యేక పూజలు అనేవి జరుగుతాయి. త్రేతాయుగంలో 9 నిమిషాల కాలం కలియుగంలో 9 నెలలకు సమానం. పౌర్ణమి నాడి చంద్రకిరణాల ప్రభావం వల్ల పుష్కరిణి తీర్థం మహిమ మరింతగా పెరుగుతుందని, ఆ శుభ సందర్భంలో తీర్థాన్ని సేవించి స్వామివారిని దర్శించుకున్న వారికి ఆ విధంగా 9 పౌర్ణమిల రోజులు చేస్తే సకల పాపాలు రోగాలు నశించి మనోవాంఛలు తప్పక నెరవేరుతాయని భక్తుల యొక్క అపార నమ్మకం. అందుచేత ప్రతి పౌర్ణమి రోజున ఈ క్షేత్రానికి వేల సంఖ్యలో భక్తులు వచ్చి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారు. అయితే మీకు ఇక్కడ అర్ధగిరిలో పౌర్ణమి రోజున ఏం పూజలు జరుగుతాయో అదైతే చెప్తాను. సో ప్రతి పౌర్ణమికి ఏంటంటే సుదర్శన హోమం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పౌర్ణమికి శ్రాకరోత్సవం అనేది జరుగుతుందన్నమాట. సో ఇవి పౌర్ణమి రోజులు మాత్రమే జరుగుతాయి. సో ఒకవేళ మీరు సుదర్శన హోమంలో కూర్చోవాలంటే సుదర్శన హోమంకి టికెట్ ఏంటంటే 2000 రూపాయలు. సో ఈ యొక్క పౌర్ణమి పూజలకి కానీ రిమైనింగ్ దేవాలయాలు జరిగే పూజలన్నిటికీ ఇక్కడ పూజ సామాగ్రిని దేవస్థానం వాళ్ళే మొత్తం వాళ్ళే మీకు సమకూర్చుతారు. ఇక స్థల పురాణానికి వస్తే పూర్వం త్రేతాయుగంలో లంకలో రాముడికి రావణాసురుడికి యుద్ధం జరిగినప్పుడు ఇంద్రజిత్తు చేతిలో నుండి వెలువడిన శక్తి ఆయుధము వేగంగా వచ్చి లక్ష్మణుడి యొక్క గుండెకు తగులుతుంది. దాంతో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. సో లక్ష్మణుని పరిశీలించిన వానర వైద్యుడు సుసేనుడు అతను మేల్కోవాలంటే హిమాలయాల్లో ఉన్న సంజీని పర్వతంలోని సంజీవని మూలకం తీసుకురావాలని చెప్పి చెప్తాడు. సో రాముడి యొక్క ఆజ్ఞకు మేరకు ఆంజనేయుడు ఏం చేస్తాడంటే జై శ్రీరామ్ అంటూ ఆకాశంలో వెళ్ళి సంజీవని పర్వతం వద్దకు చేరుతాడు. సో వివిధ రకాలైన వనమూలికలతో విలసిస్తున్న ఆ పర్వతంపై సంజీవని మూలిక ఏది అని కనుగొనలేకపోతాడు. దాంతో లక్ష్మణుడికి ప్రాణాపాయం భయం వలన ఆ పర్వతాన్ని మొత్తాన్ని తీసుకొని ఆంజనేయ స్వామి వస్తూ ఉంటాడు. ఆ వేగంలో సగ భాగం, కొంత భాగం ఏంటంటే భూమి పైన పడుతుంది. సో ఆ పడిన భూభాగంని ఇక్కడ మనకి అర్ధగిరి అంటారు. సో అదే ఇక్కడ తెలుగులో ఏమైందంటే అర్ధగొండగా కాలక్రమేణా అరగొండగా మారిపోయిందనమాట. సో అయితే ఇక్కడ ఈ అర్ధగిరి అనేది సంస్కృత భాష. ఈ కింద పడ్డ కొండలో సంజీవని పర్వతం నుండి జలధార పైకి వచ్చి నేడు సంజీవరాయ పుష్కరిణిగా పేరుగాంచింది. సంజీవరాయ తీర్థం దగ్గరకైతే వచ్చాము. నేను చెప్పాను కదండి, ఈ దేవాలయంలో ఇదే చాలా ప్రాముఖ్యత చెందినది. సో ఇక్కడ మీరు వచ్చినప్పుడు సంజీవరాయ తీర్థంలో అయితే నీరుని మీరు తాగండి. సో ఎందుకంటే ఎన్నో రోగాలకి అది ఔషధం అన్నమాట. అది మనకి స్థల పురాణం ప్రకారం ఏంటంటే సంజీవని మొక్క అంటే సంజీవని కొండ మీద నుంచి కొంత భాగం పడింది. సో దానితో ఇక్కడ జలధారణ అనేది ఏర్పడిపోయింది. సో మీరు ఇక్కడికి వచ్చినప్పుడైతే ఈ జలధారాన్ని తాగండి. సో మీకు ఆ తీర్థం, ఆ సంజీవరాయ తీర్థం పైన కూడా చూపిస్తాను, అది కూడా చూడండి. ఇక ఆలయ విశేషాలకు వస్తే ఈ క్షేత్రంలో వీరాంజనేయ స్వామి దేవాలయానికి వెనుక భాగంలో వినాయక స్వామి దేవస్థానం ఉంటుంది. అలాగే కొండపైన మెట్ల మార్గంలో పార్వతి పరమేశ్వర ఆలయం, మరియు పైకి వెళితే అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది. సో అర్ధగిరిలో కొండపైన సంజీవరాయ పుష్కరంలో ఎప్పుడు నీరు ఉండడం అద్భుతమైతే, అంతకన్నా చాలా ఎక్కువ ఎత్తునున్న అయ్యప్ప స్వామి గుడి వద్ద గల బావిలో ఎల్లప్పుడూ నీరు ఉండడం మహా అద్భుతం అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇది అర్ధగిరి ఆంజనేయ స్వామి దేవస్థానం యొక్క చరిత్ర మహిమలు. సో మరొక ఆలయ దర్శనాలు కార్యక్రమంలో కలుద్దామండి. Thank you very much.